ఉండవల్లిలోని చంద్రబాబు నాయుడు నివాసం నందు ఆంధ్రప్రదేశ్ tdp అసెంబ్లీ అభ్యర్థులకు, పార్లమెంట్ అభ్యర్థులకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఆదివారం బీఫారం అందించి అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం అందరి చేత ప్రమాణం చేయించారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ ఎన్ని అయితే అసెంబ్లీ బీ ఫారంలు ఇచ్చానో అన్ని అసెంబ్లీ స్థానాలు గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టాలని అందరినీ ఆశీర్వదించారు.
మొట్టమొదటిసారిగా ఈరోజు పార్లమెంట్ అభ్యర్థులుగా, శాసనసభ అభ్యర్థులుగా ఎంపికైన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అందరికీ కంగ్రాచులేషన్స్, ఆల్ the best. రేపు జరిగే ఎన్నికల్లో మీరందరూ మళ్ళీ ఇదే నెంబర్తో ఇప్పుడు ఎన్నైతే బీ ఫామ్స్ ఇచ్చానో అంతమంది గెలిచి అసెంబ్లీకి, పార్లమెంట్కి రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా.